ఎంపీడీరో మీద మంత్రి గంటకి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తి గతంలో రాయారు గతంలో ఇలా ఏపీ నాకెల్సిన వ్యక్తి వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు మండల ప్రజాపరిషత్ ఆఫీసులో ఆవిడ ఆవిడ వరకు పర్మిషన్ ఉంది సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు కావాలని కావాల రూమ్ కంటే ఎంపీడీఓ గవహర్ బాబు గారు అని చెప్తారు అది ఎవరైతే డిసిగ్లేటెడ్ వ్యక్తున్నారో వారికి వేస్తున్నారు వారి కుటుంబ సభ్యులు ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అంశాలు వచ్చి ஏழு கண்டே தெரிசா ஏழு கண்டே கேசினப்பெருக்கு அந்த நான் அடிந்த பிரேட்மெண்ட் இச்சாங்க தாது ஆறு வந்தை பைசு மண்டலம் மன எம்டி ஒட்டே நதிங் பட் ஆய்னா మండలికేను కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అలాంటి వ్యక్తి మీద భూమిని रा <laughs> दार అహంకారంతో కొట్టుకునే మీ పరిస్థితి వచ్చారు ఈ వ్యక్తి మీదే కాదు గత కాలుమీడు మండలం సంబంధించి గతంలో కూడా

దాడి చేయడం అనేది అతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్తగా జిల్లా సుదర్శన్ రెడ్డి గారి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానిక్ చేసుకోవచ్చు అంటే జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే మూడు కాలాలు అడిగారు అది అమ్మగారికి ఇష్టం అది ఆవిడ పునర్ పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకిమో అంటే ముందుకిమో అందులో మనుషులు దాడి చేసి అమానుష్యంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కూడా కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులవ ఏం లేదా ఎవరైనా సరే రెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మంట వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇదే ఇదే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇష్టారాజ్యంగా చేస్తాం మేము కూర్చున్న వ్యక్తులను కాదు మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇస్తారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏ మాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పి కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు ఇలా వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ ని పంపించిన సమస్య సాగల అదనం పనగాలతో సిఐతో వెళ్తే తప్ప పరిస్థితి గంటల్లోకి రాల ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుష్యంగా దాడి చేశారు ఇవి ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలు తొత్తులు కావాలి వాళ్ళకి ఈ రోజున నా దృష్టికి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి దాడి చేశారు శేఖర్ నాయక్ గారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాస రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడినెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామో కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం మీరు గాళ్ళు విహరిస్తూ ఉన్నారు పదకొండు సీట్లు ఇంకా గాళ్ళు విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈ రోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తులను వీటి గురించి కాదు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి తోటి కనుక దాడి చేసి విధులకు నిర్వహణ విధుల నిర్వహణకు అర్థం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో తొమ్మిది మంది వారిని కూడా పట్టుకోమని చెప్పాం వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి అలాగే కఠినమైన శిక్షలు పడాలి మీరు లాయర్లు అయ్యి ఉండొచ్చు గతంలో మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలేదు మీ గుర్తుపెట్టుకునే అలాగే ఈ విషయంలో ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను యువతకు కూడా చెప్తున్నాను ప్రత్యేకించి రాయలసీమ యువతకు కూడా చెప్తున్నాను మహిళలకు కూడా చెప్తున్నాను మీరు దయచేసి భయపడకండి ఈరోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు మీరు మాట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకి చెప్తున్నాను ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్య అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలవరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావో చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ అని నేను అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు ఇవన్నీ సాక్కూడదంటే కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీనికి ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి వాళ్ళ పని అయిపోయిందంటే కాదు ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళకి భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీన్ని అప్రమత్తంగా మీరు కూడా దీనికి బాధ్యత వహించండి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అలాగే జవహర్ బాబు గారి భార్య ఒకటే భయపడతూ ఉన్నారు అయ్యా మేము నిస్సహాయతలు ఉండేవాళ్ళం మేము ఎస్సీ మారుతున్నానికి చెందిన వాళ్ళం మాకు భయాలు వేస్తున్నాయి మాకు ఎవరు లేరు మాకు అండగా ఉంటే వాళ్ళకి ఇదే చెప్తున్నాను మేము భరోసా ఇస్తున్నాం పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు ఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మిగతా జిల్లా సంబంధించిన నాయకులందరూ ఎమ్మెల్యేస్ ఉన్నారు నాయకులు ఉన్నారు మేము అందరి తరఫున మాటిస్తున్నాం మీకు ఏ మాత్రం ప్రాణ భద్రతకి ఏమైనా ముప్పు కలిగినా మేమందరం మీకు అండగా ఉంటాం కఠినమైన శిక్షలు తీసుకుంటాం మీకు మీకు భరోసా ఇవ్వడం జరిగింది వాళ్ళు అలాగే డాక్టర్స్ని అడిగాను వాళ్ళు చాలా లోపల లోపల కొట్టేశారు మొత్తం ఆయనకి బాగోలేదు ఆరోగ్యం బాగలేదు అన్నిటికంటే కూడా ఒక ఎంపీడీఓ అంటే ఒక ఒక మండలానికి ఉన్నతాధికారాన్ని ఎస్పీ ఒక ఆ మండలానికే ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి వ్యక్తిని కూర్చొని దుర్భాషలు ఆడుతూ బూతులు తిడుతూ కులం పేరు మీద దూషిస్తూ ఇది కూర్చోబెట్టి ఇది ఒక పరిపాటి అయిపోయింది ఇది ఇక్కడ తాగాలి ముఖ్యంగా రాయలసీమ ఎక్కడైతే ఉందో మీకు ఇలాంటి ఇలాంటి ఆధిపత్యపు ధోరణి ఉందో దీన్ని అందరూ సమిష్టిగా ఎదురు ఎదురు తిరగాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను మీరు కూడా పాల్పంచుకోమని కోరుకున్నా అలాగే చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఉన్నత పోలీసు ఉన్నతాధికారుల గారికి ఉన్నతాధికారులకు కానీ కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరం కూడా సమిష్టి ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలి మనస్ఫూర్తిగా మేము అందరం నిలబడి నిలబడున్నా ఈ మాట మీద అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడి మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద నేను అక్కడ మాట్లాడతాం అది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు నాగేంద్రాన్ని ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యులు బిడ్డతో సహా బిడ్డలతో సహా భార్యను కూడా ఇది నా దృష్టికి దిగి అని చెప్పారు నాకు ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్నాం దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఒకటి అంత ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది ఆయన ఎవరి వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట ఆ సదన్ వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు అందుకే డబ్బులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు చీనీ తోట కూడా కాపుడు వచ్చింది అలాగే గొర్రెల పంట వేశారు ఆ గొర్రెల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది దాన్ని కూడా దిగుబడి వచ్చింది దాన్ని కూడా అమ్మేశారు మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగింది అనేది మన కలెక్టర్ గారు చెప్తా ఉన్నాను శ్రీధర్ గారు చెప్తా ఉన్నారు ఇది చాలా బాధాకరం అనిపించింది వారికి మనస్ఫూర్తి నేను నా గురి లోపల నుంచి నేను సానుభూతి తెలియజేస్తున్నాను ప్రజా సానుభూతి కానీ ఏ పరిస్థితుల్లో జరిగిందని సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాను ఒకవేళ నిజంగా అప్పులు బాధపరించలేక చని చనిపోయారా అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయిన చేస్తారు దీన్ని ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఉంది దీనికి సమస్య ఉంది సార్ కటవీ శాఖ కటవీ శాఖ ఆధ్వర్యంలో ఫార్మికార్ ఎక్కువగా ఇక్కడ కన్వేషన్ సార్ కన్వేషన్ సార్ దాకా ఈ ఫార్మిక అడవులు ఉంది చాలా బాధకరమైన విషయం సార్ ఇక్కడ ప్రాంతం ఉండదు మొత్తం